హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Anand Lakshmi vlogs అన్నమాట. ఇవాళ మేము ఒక ఐటమ్ తీసుకున్నాం అనమాట. అంటే యూట్యూబ్ చేసేకి మమ్మీకి యూస్ఫుల్ అవుతుంది అని ఒక ఐటమ్ తీసుకున్నాను. అదేంటో గెస్ చేయండి. అండ్ మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అనేది మా ఛానల్లో ఉంటాయి. అండ్ ఏమో చూపిస్తాను చూడండి గాయ్స్. సో చూసారా స్టవ్ గాయ్స్. సో మమ్మీకి యూట్యూబ్ చేసేకి స్టవ్ కావాలి అని చెప్పింది. సో అందుకే స్టవ్ అన్నమాట. సో ఇంకా కుకింగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఈ స్టవ్ వచ్చింది కాబట్టి డైలీ వస్తూనే ఉంటాయి. సో దానికోసం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఈ బ్లాగ్ లోనే అంతా స్టార్ట్ చేద్దాం. సో కొత్త స్టవ్ కాబట్టి పూజ చేసేద్దాం గైస్. సో ఫస్ట్ అయితే పసుపు కుంకుమ అయితే పెట్టేద్దాం. సో ఇప్పుడు కుంకుమ పెట్టేద్దాం గైస్. ఓకే, పసుపు కుంకుమ పెట్టేసాం. ఇప్పుడు ఫ్లవర్స్ పెట్టి పూజ అనేది చేసేద్దాం. సో గైస్, ఇప్పుడు ఫ్లవర్స్ అయితే పెట్టేస్తాను నేను. ఓకే, ఇప్పుడు ఫ్లవర్స్ అయితే పెట్టేసాం కాబట్టి ఇప్పుడు పూజ అనేది చేసేద్దాం గైస్.
హాయ్ అండి, welcome to Anand Lakshmi vlogs అండి. ఈ రోజు అయితే నేను పాయసం చేస్తాను. మా ఛానల్లో అయితే ఇదే ఫస్ట్ టైం నేను పాయసం చేస్తాను. ఎందుకు పాయసం చేస్తున్నానంటే నేను పోయి అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేదాన్ని. YouTube kosam అయితే నేను పోయి స్టవ్ అయితే తీసుకువచ్చానండి. కొత్త స్టవ్ కదా, అందుకు ఫస్ట్ టైం అయితే పాయసం చేద్దాము అని చెప్పేసి అయితే ఇప్పుడు పాయసం చేస్తాను. పాయసం ఎలా చేయాలా, ఏమి దానికి ఏమేమి పదార్థాలు కావాలనేది అయితే చూపిస్తాను చూడండి.
ఇదైతే పాలండి, ఇదైతే షుగరు, ఇదైతే సేమియా, ఇదైతే నెయ్యి, ఇదైతే ద్రాక్ష గోడంబి. ఇవి ఇవి పాయసం చేసేకైతే కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను రండి. స్టవ్ అయితే అంటించుకున్నానండి. ఇదైతే ఫస్ట్ టైం కదా, అంటించేదానికైతే కొంచెం భయం అయింది. ఇప్పుడైతే అంటించుకొని ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడైతే నెయ్యి వేసుకుందాం. ఇప్పుడైతే నెయ్యి అయితే కాగింది. దీంట్లో అయితే ద్రాక్ష గోడంబి అయితే వేసుకుందాం. దీనైతే బాగా వేయించుకుందామండి. మేమైతే నెయ్యి తక్కువ అండి తినేది, అందుకైతే తక్కువ వేసుకున్నాను. మీరు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది పాయసంలోకైతే. ఇప్పుడైతే అయిందండి. దీన్ని అయితే ప్లేట్లోకి తీసుకుందాం. నెయ్యిలోకైతే సేమియాలు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే సేమియా అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. దీన్ని బాగా వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే పాయసం అయితే సూపర్ గా ఉంటుంది. నిదానమైన నిదా వేయించుకోండి, స్లిమ్ లో పెట్టి వేయించుకోండి దీన్ని. చూడండి, ఇలా అయితే వేయించుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. సిమ్ లోనే పెట్టి వేయించుకోండి, అప్పుడే పాయసం అయితే సూపర్ గా ఉంటుంది. కొంచెం నిదానమైనా పర్వాలేదు, సిమ్ లోనే పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఇది అయింది. దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే పాలు పెట్టుకుంటానండి. దీంట్లో అయితే నేను వాటర్ పోసుకోలేదు, హాఫ్ లీటర్ వాటర్ పాలు అయితే తీసుకున్నాను. చాలండి మాకైతే. హాఫ్ లీటర్ పాలు అయితే నేను పాయసం చేస్తాను. మీరు మీకు ఎంత కావాలో అంత పాలు తీసుకోండి. పాలు అయితే బాగా కాంచుకోండి. పాలు ఎంత కాగితే అంత పాయసం అయితే టేస్ట్ బాగా వస్తుంది. పాలు ఎక్కువగా మరిగేట్లు చూసుకోండి. కొంచెం జోరుగానే పెట్టుకోండి, స్లిమ్ ఏమొద్దు, అక్కర్లేదు. జోరుగా పెట్టుకొని అయితే పాలు ఎంత చికెన్ అయితే పాయసం అయితే అంత బాగుంటుంది. పాలు ఇప్పుడైతే కాంచుకుందామండి. అండి చూడండి, స్టవ్ అయితే అక్కడ చేయలేదండి, ఎందుకంటే సిలిండర్ అయిపోయింది. నాకు సిలిండర్ బిగించేది అయితే వచ్చేలేదు. అందుకే ఇది మా ఆయన అయితే ఇంట్లో లేదు, అందుకైతే నేను మామూలు స్టవ్ మీదే చేస్తాను. సిలిండర్ అయితే కొత్త చేసుకొని మళ్ళీ వీడియోస్ అంతా ఆ స్టవ్ లోనే చేస్తాను, కొత్త స్టవ్ లో అయితే. ఇప్పుడైతే ఇది చూద్దాం. ఇప్పుడు చూడండి, బాగా మరుగుతా ఉంది పాలు అయితే. ఇలా అయితే బాగా కలబెట్టుకుంటా ఉందామండి. పాలు అయితే కొంచెం చికెన్ కావాలి. ఇప్పుడైతే పాలు అయితే కాగిందండి. ఇప్పుడు సేమియా వేసుకుందాం. నేనైతే ఇంకా షుగర్ వేసుకోలేదు. ఫస్ట్ అయితే సేమియా వేసుకొని షుగర్ అయితే అన్నంకి వేసుకుందాం. ఇప్పుడైతే సేమియా వేసుకుంటాను.
ఇప్పుడైతే సేమియా వేస్తున్నానండి. ఇది ఇప్పుడైతే బాగా కలిపెట్టుకుందాం. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే షుగర్ వేసుకుందాం. నేనైతే ఒక ఆరు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు షుగర్ అయితే వేసుకున్నానండి. ఇదైతే బాగా కలిగే కలిపెట్టుకుందాం షుగర్ కరిగే వరకు. నేనైతే మా ఇంట్లో కన్నడ మాట్లాడి మాట్లాడి తెలుగు అయితే రావట్లేదండి, కొంచెం కొంచెం అయితే ఇది వస్తా ఉంది. అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం రాంగ్ ఏమన్నా మాట్లాడితే తెలుగులో ఏమన్నా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. మా ఇంట్లో అయితే కన్నడ మాట్లాడతాను, అయితే వీడియోస్ అయితే నేను తెలుగులో ఇస్తా ఉన్నాను, అందుకైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడైతే ద్రాక్ష గోడంబి అయితే వేసుకుందాం. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో ద్రాక్ష గోడంబి వేసినాకైతే. అలాగే ఇలాచి పౌడర్ వేసుకుందాం. ఇప్పుడైతే ఎలాచి పొడి వేసుకుందాం. ఇప్పుడైతే ఇదంతా బాగా కలబెట్టుకుందాం. రండి చూడండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి. ఇంత మాత్రం కన్సిస్టెన్సీ చాలండి, మళ్ళీ అయితే చికెన్ అయిపోతుంది పాయసం అయితే. మనకైతే కప్పులో వేసుకుని తాగాకైతే ఇంత మాత్రం ఉండాలండి. ఇదైతే పాలు బాగా కాగినాకైతే సేమియా చేసుకున్నాం కదా, సూపర్ గా ఉంటుంది. ఇదేనండి సేమియాల పాయసము. ఇదేనండి పాయసం అయితే రెడీ అయింది. మీకు ఇష్టమైతే మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో అయితే చెప్పండి. మా వీడియోస్ కన్నా ఇలా ఇలాగే వస్తా ఉంటే చూడండి. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనంద్ లక్ష్మి వ్లాగ్స్ అయితే. బాయ్ అండి.